అందరికీ నమస్కారం. సో లాస్ట్ వీక్ మనం silk mulmul cottons and khadi cottons చూపించాము. మంచి రెస్పాన్స్ అయితే వచ్చిందండి. చాలా మంది కస్టమర్స్ స్టోర్కి విజిట్ చేశారు. సిల్క్ మల్మల్ అయితే ఆల్మోస్ట్ మేము ఒక more than three hundred saris మీకు చూపించాం, కానీ ఇప్పుడైతే మళ్ళీ రీస్టాక్ చేయాలనే ఒక కండిషన్కి వచ్చింది. అంత రెస్పాన్స్కి చాలా చాలా thanks. ఈ రోజు కూడా మీ ఫేవరెట్ కాటన్స్తోనే ఉంటున్నాం సారీ ఈ రోజు కూడా మీ ఫేవరెట్ కాటన్స్తోనే మేము ఈ రోజు ఎపిసోడ్ని స్టార్ట్ చేస్తున్నాము. మీ అందరికీ తెలుసు, రంగవర్ష సారీస్లో ఇప్పుడు కాటన్ సారీ మేళా జరుగుతుంది. సో ఫైవ్ థౌజండ్ పర్చేస్ చేస్తున్న వాళ్ళకి టెన్ పర్సెంట్ ఆఫ్ ఉంటుంది. అండ్ టెన్ థౌసండ్ పర్చేస్ చేస్తున్న వాళ్ళకి టెన్ పర్సెంట్ ఆఫ్తో పాటు ఒక కాటన్ శారీ అనేది ఇస్తున్నాం. సో చాలా మంది కస్టమర్స్ స్టోర్కి విజిట్ చేస్తున్నారు. మంచి కలెక్షన్స్ అనేది మీకు స్టోర్ మొత్తం ఉంటుంది. అది కాకుండా వీడియోస్ ద్వారా కూడా మీకు కాటన్ని అందిస్తున్నాం. సో ఈ రోజు కలెక్షన్ స్టార్ట్ చేద్దాం. ఫస్ట్ సారీ, ఇవన్నీ కంచి కాటన్ సారీస్ అండి. Complete handloom Kanchi cotton saris, pure hand weaved saris ఇవి. Pure hundred counts cotton sari, Kanchi cotton sari. దాంట్లో thread weaving and gold zari వీవింగ్తో వస్తున్న సారీస్. కంచి కాటన్స్లో రెగ్యులర్ డిజైన్స్ కాకుండా కొంచెం ఎక్స్క్లూజివ్గా మీరు చూస్తున్నారంటే ఇలాంటి సారీస్ మనం చూడొచ్చు. బాడీ మొత్తం gold weaving, copper zari weaving వచ్చింది. ఇలా థ్రెడ్ వీవింగ్ వచ్చింది. చిన్న పైప్ అండ్ ప్యాటర్న్ బార్డర్ వస్తుంది. పళ్ళు కూడా మొత్తం హెవీగా మనకి ఉంటుంది. అండ్ దీనికి ఇలా రన్నింగ్ బ్లౌజ్ అనేది సారీకి వస్తుంది. సో ఇది కలర్ కాంబినేషన్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. ఈ sari price two thousand four hundred. Complete thread weaving concept చాలా మంది ప్రిఫర్ చేస్తున్న వెరైటీ. ఎలా అంటే మనకి బాడీ మొత్తం ఇలా స్ట్రైప్ వీవింగ్ వచ్చి అక్కడక్కడ మనకి ఇలా మొత్తం హార్స్ ప్యాటర్న్ వీవింగ్ కూడా మనకి శారీకి వచ్చింది. కలర్ చాలా బాగుంటుంది, ప్యాటర్న్ కూడా డిఫరెంట్గా ఉంటుంది. ఇందులో పళ్ళు కూడా మనకి వీవింగ్ ప్యాటర్న్ అనేది ఇలా ఫుల్ వీవింగ్ ప్యాటర్న్ అనేది వస్తుంది. అండ్ రన్నింగ్ బ్లౌజ్, ఇది బ్లౌజ్ ఆఫ్ the sorry. ఇది నాకు ప్రైస్ చెప్పలేదు. సో ఇవన్నీ ఎక్స్క్లూజివ్ డిజైన్ కాబట్టి సింగిల్ సింగిల్ పీసెస్ ఉన్నాయండి. Price range two thousand four hundred. ఇది కూడా one more exclusive Kanchi cotton sari, single piece available ఉంటుంది. సేమ్ పీస్లో మీకు మల్టిపుల్స్ ఉంటాయి కానీ కలర్ ఆప్షన్స్ ఉండవు. ఎందుకంటే ఈ డిజైన్స్ కొన్ని డిజైన్స్ ఓన్లీ సింగిల్ పీసెసే మనకి ఎక్స్క్లూజివ్గా ఉండాలి కాబట్టి సింగిల్ పీసెసే మేము మ్యానుఫ్యాక్చర్ చేస్తాం. నేవీ బ్లూ బేస్కి purple and cream colour combination weaving అయితే బాడీకి వచ్చింది. వీవింగ్ స్టైల్ అయితే చాలా బాగుంటుంది. దానికి కాంట్రాస్ట్ పీకాక్ బ్లూ కలర్లో బార్డర్ ఉంటుంది. అండ్ ఇది పళ్ళు, పళ్ళులో కూడా కంప్లీట్ థ్రెడ్ వీవింగ్ అనేది పళ్ళుకి వస్తుంది. సో మోస్ట్లీ కంచి కాటన్ శారీస్కి మనకి రన్నింగ్ బ్లౌజ్ ఉంటుంది. ఫ్యాబ్రిక్ చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుందండి. హ్యాండ్లూమ్ కాబట్టి మీకు నార్మల్ కంచి కాటన్స్కి దీనికి క్వాలిటీ డిఫరెన్స్ చాలా ఉంటుంది. ఫ్యాబ్రిక్ అనేది మీరు టచ్ చేసి చూసినప్పుడు తెలుస్తుంది. Price is two thousand four hundred.
ఇది ప్రింట్ అండ్ వీవింగ్ కాన్సెప్ట్ అండి. ఈ చెక్స్ ప్యాటర్న్ డిజైన్ అయితే మనకి ప్రింట్ లాగా వస్తుంది. ఇదైతే మనకి వీవింగ్ కాన్సెప్ట్లో సారీ అయితే ఉంటుంది. అండ్ ఇది కూడా చిన్న పైపిన్ ప్యాటర్న్ బార్డర్ వచ్చింది. పళ్ళు కంప్లీట్ వీవింగ్ కాన్సెప్ట్లో ఉంటుంది. అండ్ బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్. ఇది కలర్ కాంబినేషన్. చిన్న border, navy blue colour base, white with pink colour combination, thread weaving క్లాసీగా ఉంటుంది. ఈ సారీ అయితే మనం డ్రేప్ చేసుకున్నప్పుడు ఎవరికైనా బాగుంటుంది. దానికి కంప్లీట్ థ్రెడ్ వీవ్ ప్యాటర్న్లో పళ్ళు వస్తుంది. ఇది పళ్ళు. బ్లౌజ్ అయితే running running blouse. Price two thousand four hundred. Traditional and stylish అని చెప్తారు కదా, అలాంటి ప్యాటర్న్ ఇది. బాడీ మొత్తం చెక్స్ వస్తుంది. మొత్తం చెక్స్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. బార్డర్లెస్ కాన్సెప్ట్లో మనకు సారీ ఉంటుంది. పళ్ళు అయితే ట్రెడిషనల్ ప్యాటర్న్ లాగా థ్రెడ్ వీవింగ్ బుట్టీస్ అనేది పళ్ళుకి వస్తుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా కంప్లీట్ స్ట్రైప్ ప్యాటర్న్ వీవింగ్తో బ్లౌజ్ అనేది వచ్చింది. Very very exclusive colour combination అండి. అండ్ ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్. కంచి కాటన్స్లో మనకి ఇలాంటి ప్యాటర్న్స్ ఉండదు. సో ఎక్స్క్లూజివ్ ప్యాటర్న్స్ కాబట్టి ప్రైస్ రేంజ్ కూడా only two thousand four hundred. Cream base sari, body మొత్తం థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్. మొత్తం బాడీకి contrast black and brown colour కాంబినేషన్లో థ్రెడ్ వీవింగ్ ప్యాటర్న్ అనేది వచ్చింది. పళ్ళు కూడా సేమ్ అలాంటి పేస్లీ ప్యాటర్న్ వీవింగ్ అనేది పళ్ళులో ఉంటుంది. Blouse running blouse. So ఇది బ్లౌజ్ అండి. బ్లౌజ్ ఇలా ఉంటుంది, చిన్న బార్డర్ వస్తుంది. Price two thousand four hundred. Pattern pink colour Kanchi cotton sari. Body వచ్చి కొంచెం లైట్ షేడ్లో thread weaving and print pattern అనేది బాడీకి ఉంటుంది. బార్డర్ మనకి పింక్ కలర్లో నేవీ బ్లూ కలర్ కాంబినేషన్లో థ్రెడ్ వీవింగ్ బార్డర్ వస్తుంది. సో ఇందులో మనకి పళ్ళు ఇలా వచ్చిందండి. మొత్తం వీవింగ్ ప్యాటర్న్ అనేది పళ్ళు. బ్లౌజ్ స్ట్రైప్ బ్లౌజ్. ఇది blouse. Price two thousand four hundred. Next colour combination purple colour Kanchi cotton sari. ఇది కూడా borderless pattern, sea green mustard colour కాంబినేషన్లో అక్కడక్కడ వీవ్డ్ బుట్టీస్ వస్తుంది. ప్రింట్ కూడా మనకి సారీలో ఉంటుంది. సో ఈ ప్యాటర్న్కి బ్లౌజ్ అయితే సారీ ఈ ప్యాటర్న్కి పళ్ళు ఇలా ఉంటుంది. కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్ పళ్ళు. Blouse is running. షేడ్లో కంచి కాటన్ సారీ కావాలి అన్న వాళ్ళకి ఈ సారీ. అండ్ అది కూడా బార్డర్లెస్ కాన్సెప్ట్లో వచ్చింది. లైట్ షేడ్ కాబట్టి కొంచెం డార్క్ షేడ్లో మనకి థ్రెడ్ వీవింగ్ బుట్టీస్ అయితే బాడీ మొత్తం వస్తుంది. పళ్ళు అగైన్ హెవీ. దీనికి మనం సేమ్ ఇదే బ్లౌజ్కి వెళ్ళొచ్చు, లేకపోతే ఏదైనా ప్రింటెడ్ ఇక్కత్ బ్లౌజెస్ మనకి గ్రే విత్ రెడ్ కలర్ కాంబినేషన్లో ఉంటుంది. అలాంటి బ్లౌజెస్ కూడా చాలా బాగుంటుంది. ఇది blouse running blouse. Price two thousand four hundred. Peach with brown షేడ్లో ఉన్న కంచి కాటన్ సారీ. ఇందులో కూడా మనకి మొత్తం స్ట్రైప్ ప్యాటర్న్ వీవింగ్, బాడీ మొత్తం థ్రెడ్ వీవ్ బుటీస్ అండి. ఇది సారీ కలర్ కాంబినేషన్ అండ్ ఇది పళ్ళు. సో ఇప్పుడు వస్తున్న సీజన్ కూడా ఇది తగ్గినట్టు ఉంటుంది. అండ్ ఈ సారీస్ మనం డ్రేప్ చేసుకున్నప్పుడు ఎక్స్క్లూజివ్గా కనిపిస్తాయి.
పీకాక్ వీవ్ బుట్టీస్తో ఆలివ్ గ్రీన్ కలర్ షేడ్లో ఉన్న కంచి కాటన్ సారీ. సో ఇక్కడ బార్డర్లో మనకి ఇలా మంచి పీకాక్ వీవింగ్ అయితే వచ్చింది. బాడీ మొత్తం చెక్స్ డిజైన్ అయితే ఉంటుంది. ఇది colour combination. Border again thread వీవింగ్తో బార్డర్ అనేది ఉంటుంది. అండ్ ఇది పళ్ళు. పళ్ళు ప్యాటర్న్ కూడా మొత్తం థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్. అండ్ ఇది blouse. Price same price two thousand four hundred. Grey బేస్లో కంచి కాటన్ సారీ అండి. బాడీ మొత్తం బర్డ్ ప్యాటర్న్ వీవింగ్ ఉంటుంది. గ్రేకి మనకి pink with dark elephant grey colour combination వచ్చింది. బార్డర్ కూడా మనకి వన్ సైడ్ చిన్న బార్డర్, ఇంకొక సైడ్ కొంచెం పెద్దగా బార్డర్ అనేది వచ్చింది. ఇది బ్లౌజ్, సారీ ఇది పళ్ళు. బ్లౌజ్ అయితే stripe pattern blouse. Same price two thousand four hundred. Subtle colour combination, subtle designs prefer చేస్తున్న వాళ్ళకి ఈ సారీ స్ట్రైప్ ప్యాటర్న్లో బాడీ మొత్తం ప్యాటర్న్, చిన్న బార్డర్ ఒక సైడ్లో, కొంచెం పెద్ద బార్డర్ సారీని హైలైట్ చేయడానికి. సింపుల్ నీట్ కాన్సెప్ట్లో సారీస్ డ్రేప్ చేసుకున్న వాళ్ళ కోసం ఈ సారీస్ అని చెప్పొచ్చు. అండ్ ఇది బ్లౌజ్, ప్లెయిన్ బ్లౌజ్కి ఇలా పెద్ద బార్డర్ వస్తుంది. Price two thousand four hundred. ఇది కూడా మల్టీ కలర్ థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్లో సారీ ఉంటుంది. బాటిల్ గ్రీన్ షేడ్కి సారీ, బాడీ మొత్తం కాంట్రాస్ట్ కలర్లో వీవింగ్, సీ గ్రీన్ కలర్లో బార్డర్. పళ్ళు కూడా చాలా డిఫరెంట్గా అన్ని ఏజ్కి సెట్ అయినట్టు ఈ సారీ అయితే ఉంటుంది. ఎందుకంటే ప్యాటర్న్ కూడా చాలా డిఫరెంట్గా ఉంటుంది. పళ్ళులో కూడా మనకి వీవింగ్ కాన్సెప్ట్ డిఫరెంట్. అండ్ ఇది blouse, plain blouse two thousand four hundred. చాలా ట్రెండింగ్ అవుతున్న lavender colour combination Kanchi cotton sari, handloom Kanchi cotton saris అండి. ఇవన్నీ హ్యాండ్ వీవ్డ్ సారీస్. బార్డర్ చిన్న బార్డర్ వస్తుంది. మళ్ళీ మొత్తం బాడీకి ఇలా ఒక జిగ్జాగ్ ప్యాటర్న్లో వీవింగ్ వచ్చింది. అది కాకుండా ప్లెయిన్ బార్డర్ మీద కూడా ఒక చిన్న బుట్టి హైలైట్ చేయడానికి ఉంటుంది. ఇది పళ్ళు. And the sari comes with the running blouse. Pattern కూడా అన్ని ఏజ్ గ్రూప్కి సెట్ అయినట్టు ఉంటుందండి. కాంతా వర్క్ ప్యాటర్న్ వీవింగ్ అయితే బాడీకి వచ్చింది. బార్డర్లెస్ డిజైన్ ఇది. బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్. పళ్ళు కూడా మనకి గ్రాండ్గా పెద్ద పళ్ళు అనేది వచ్చింది. అండ్ బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. అదే బార్డర్లెస్ కాన్సెప్ట్ ఇంకొక డిజైన్. గ్రే కలర్ అనేది చాలా మంది ప్రిఫర్ చేస్తారు కంచి కాటన్లో. ఆ గ్రేలోనే వేరియేషన్స్ అనేది ఉంటుంది. సో ఎన్ని గ్రేస్ వచ్చినా కస్టమర్స్కి గ్రే మళ్ళీ కావాలి అని అడుగుతారు. సో ఆ గ్రేలోనే ఈ బార్డర్లెస్ కాన్సెప్ట్లో కంచి కాటన్ సారీ. పళ్ళు కూడా చూడండి, ఈ వీవింగ్ అయితే మనకి చాలా డిఫరెంట్ వీవింగ్, రెగ్యులర్ వీవింగ్ కాకుండా కొంచెం డిఫరెంట్గా ఉంటుంది. Blouse running.
సో ఇవి హ్యాండ్లూమ్ శారీస్లో మొత్తం వీవింగ్తో పాటు వస్తున్న శారీ. ఫ్యాబ్రిక్ కూడా smooth, soft and comfortable. Body మొత్తం థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్. పళ్ళు అయితే కొంచెం మనకి ఎక్స్క్లూజివ్గా జామ్దాని ప్యాటర్న్ వీవింగ్ అనేది వచ్చింది. అండ్ ఇక్కడ పళ్ళులో మళ్ళీ బాడీలో ఉన్న సేమ్ అదే వీవింగ్ కంటిన్యూ అవుతుంది. బ్లౌజ్ ఇది ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్. ఇది నెక్స్ట్ డిజైన్ అండి. కంచి కాటన్లో ట్రెడిషనల్ వీవ్డ్ ప్యాటర్న్స్ వస్తుంది. మనకి ఈ బుట్ట కానీ టెంపుల్ వీవింగ్ అనేది ట్రెడిషనల్ కంచి కాటన్ అనగానే అగ్మార్క్ స్టైల్ అని చెప్తాం కదా, అలాంటి స్టైల్. బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్. పళ్ళు ఇలా ఉంటుంది. Blouse running. Price eighteen hundred. Next అదే ప్యాటర్న్ ఆఫ్ కంచి కాటన్ కానీ different style of border. Border చూడండి చాలా బాగుంటుంది. ఒక సిల్క్ శారీకి వచ్చినట్టు డీటెయిలింగ్ అయితే మనకు బార్డర్లో ఉంటుంది. బాడీ మొత్తం బుట్టి ప్యాటర్న్ వస్తుంది. పళ్ళు అయితే ఇలా వీవింగ్ పళ్ళు. Blouse running blouse. Price so same అదే కాన్సెప్ట్లో మనకి వీవింగ్ బుట్టీస్ అండ్ బార్డర్ చేంజ్ అవుతున్నట్టు శారీ ఉంటుందండి. చిన్న బార్డర్తో ఈ శారీ వస్తుంది. పీకాక్ వీవ్ బుట్టీస్, అన్నపక్షి వీవింగ్ అని చెప్తాం కదా, అలాంటి వీవింగ్. బాడీ మొత్తం thread weave concept, temple weave border. ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్. కొంచెం పెద్ద బార్డర్తో సారీ ఉంటుంది, సారీ కొంచెం పెద్ద బార్డర్తో సారీ ఉంటుంది. Double colour concept, maroon and green షేడ్లో బార్డర్స్ వస్తున్నాయి. బాడీ మొత్తం గ్రీన్ కలర్లో వీవింగ్. కలర్ చూడండి చాలా బాగుంటుంది, రిచ్ కనిపిస్తుంది. ఇలాంటి పెద్ద బార్డర్స్ మనం డ్రేప్ చేసుకున్నప్పుడు చాలా రిచ్ కనిపిస్తాయి. అండ్ ఇది blouse, running blouse. Prices eighteen hundred. ఇంతవరకు థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్లో బార్డర్స్ చూసామండి. ఇది గోల్డ్ వీవింగ్ కాన్సెప్ట్లో వచ్చింది. బార్డర్లో గోల్డ్ వీవింగ్ ఉంటుంది. ఈ వీవింగ్ అనేది కొత్తది. మనకి జనరలీ కంచి కాటన్స్లో ఇలాంటి వీవింగ్ బార్డర్స్ రావు. ఇది కొత్తగా మేము ట్రై చేసాము. అండ్ దానికి వీవ్ బుటీస్తో సారీ. ఇది పళ్ళు, బ్లౌజ్ అయితే రన్నింగ్. నెక్స్ట్ ఇది కంప్లీట్ పోల్కా డాట్ వీవింగ్ అండి. కలర్ అండ్ కాంబినేషన్ చూడండి. నేవీ బ్లూకి ప్యారెట్ గ్రీన్. ఇది colour combination, very different colour combination, rare colour combination కూడా. ఇలాంటి కాంబినేషన్స్ రావడం అది కంచి కాటన్లో కొంచెం ఎక్స్క్లూజివ్గానే వస్తుంది. అండ్ ఇది బ్లౌజ్. ఇందులో కలర్స్ ఉన్నాయి, maroon with green and off white with white. ఇప్పుడు ఇది ఫోల్డింగ్ ఇలా ఉంటుందండి. మీకు లోపల కనిపిస్తుంది సారీ కలర్ కాంబినేషన్ కానీ బుట్టీస్ కానీ ఇందులో కనిపిస్తుంది. ఇలా ఉంటుంది సారీ మనకి. Plain and classy sari with a nice classy border. అలాగే ఈ చీర అయితే ఉంటుంది. బాడీ ప్లెయిన్ ఉంటుంది. బార్డర్ చూడండి, బార్డరే main highlight of the sari. Colour చాలా బాగుంటుంది. బార్డర్ కాన్సెప్ట్ కూడా మనకి డిఫరెంట్గా ఉంటుంది. ఇది పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్. సో మంచి ప్రింటెడ్ బ్లౌజెస్తో పేరప్ చేసుకోండి, సారీ లుక్ చాలా బాగుంటుంది. ఇది బ్లౌజ్.
ఇది next colour combination, light green షేడ్లో సారీ అయితే వస్తుంది. Thread weaving concept, gold zari weaving border. Body మొత్తం థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్ అనేది వస్తుంది. బార్డర్ అయితే మనకి సిల్క్ సారీకి వచ్చినట్టు ఈ జనరలీ ఈ ఈ బార్డర్స్ అయితే మనకి మొత్తం సొసైటీ పట్టు ఉంటుంది కదా, ఆ పట్టులో వస్తున్న బార్డర్ సేమ్ అలాంటి బార్డర్స్తో ఈ సారీ ఉంటుంది. అండ్ దీనికి బ్లౌజ్ కూడా రన్నింగ్ బ్లౌజ్. ఇందులో కలర్స్ చూద్దాం. ఇది కూడా సేమ్ ప్రైస్ ఎయిటీన్ హండ్రెడ్. మళ్ళీ థ్రెడ్ వీవింగ్ టెంపుల్ బార్డర్ కాన్సెప్ట్లో ఉన్న కంచి కాటన్ సారీ, ప్లెయిన్ బార్డర్స్తో వస్తుంది. గంగా జమున ప్యాటర్న్ బార్డర్ అనేది వస్తుంది. పైన మస్టర్డ్, కింద లైట్ ఆనియన్ పింక్, బాడీ మొత్తం థ్రెడ్ వీవింగ్. అండ్ ఇది పళ్ళు, బ్లౌజ్ మళ్ళీ రన్నింగ్. టూ కలర్స్, మెరూన్ ఒకటి అండ్ టొమాటో రెడ్ ఒకటి. నెక్స్ట్ ప్యాటర్న్ అండి, రాయల్ బ్లూ షేడ్లో సారీ, బాడీ మొత్తం మస్టర్డ్ కలర్ థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్లో సారీ అయితే ఉంటుంది. హెవీ వీవింగ్ అనేది బాడీకి వస్తుంది. బార్డర్స్ కూడా మనకి మంచిగా గ్రాండ్గా బార్డర్స్ అనేది వచ్చింది. రన్నింగ్ బ్లౌజ్, ఈ సారీస్ కూడా మనకి రన్నింగ్ బ్లౌజ్ అనేది ఉంటుంది. ఇందులో ఇది ఒక colour combination. Price same eighteen hundred. చిన్న బార్డర్తో throughout the body thread weaving కాన్సెప్ట్తో పీకాక్ ప్యాటర్న్ వీవ్ బుటీస్తో ఉన్న సారీ, మస్టర్డ్ షేడ్లో సారీ, మ్యాంగో ఎల్లో షేడ్ అని కూడా చెప్పచ్చు. దానికి మెరూన్ కలర్లో వీవింగ్ కాన్సెప్ట్. ఇది పళ్ళు అండ్ బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్. చిన్న బార్డర్స్తో సారీస్ అండి ఇవి. ఇవి కూడా అన్ని ఏజ్ గ్రూప్కి బాగుంటుంది. ఇందులో ఇవి కలర్ కాంబినేషన్, బ్రౌన్కి పర్పుల్, తర్వాత purple and pink, maroon with pink, different different colours వచ్చింది. బ్లూ విత్ పింక్, మళ్ళీ red with green, brown with mustard and pink with green. Ten colour options అయితే ఈ డిజైన్లో మనకు ఉంటుంది. ప్రైస్ కూడా only eighteen hundred. Plain body అండి. దీంట్లో కూడా main highlight is border. Border concept weaving అయితే చాలా డిఫరెంట్గా ఉంటుంది. అండ్ దానికి కూడా పైప్ అండ్ ప్యాటర్న్ బార్డర్ అనేది వస్తుంది. అండ్ ఇది పళ్ళు, స్ట్రైప్ వీవింగ్ పళ్ళు, బ్లౌజ్ అయితే రన్నింగ్ బ్లౌజ్. సో ఇవన్నీ మనకి కాటన్ శారీ మేళా కోసం రెగ్యులర్గా మనకి రోజు స్టాక్ అనేది యాడ్ అవుతుంది. చాలా కాటన్ శారీస్ మనకి రంగవర్ష శారీస్ కొండాపూర్ అండ్ కూకట్పల్లి బ్రాంచ్లో ఉంటుంది. సో డైరెక్ట్ స్టోర్ విజిట్ చేస్తే ఈ క్వాలిటీ కూడా మీకు అర్థమవుతుంది. నేను హ్యాండ్లూమ్ అని చెప్తున్నానంటే హ్యాండ్లూమ్ ఎలా ఉంటుంది, నార్మల్ పవర్ లూమ్ కంచి కాటన్కి హ్యాండ్లూమ్ కంచి కాటన్స్కి డిఫరెన్స్ ఏంటి అనేది మీరు అక్కడే చూసుకోవచ్చు.
మొత్తం థ్రెడ్ వీవింగ్ అండి. Body heavy sari in Kanchi cotton అని చెప్తాను. మొత్తం పోల్కా డాట్ వీవింగ్తో బార్డర్ కూడా మంచి రిచ్ బార్డర్తో వస్తున్న సారీ. అండ్ పళ్ళు కూడా చూడండి, ఫుల్ వీవింగ్ కాన్సెప్ట్ అనేది పళ్ళులో ఉంటుంది. Blouse is running, running with thread weaving blouse. ఇవి price range two thousand six hundred. ఇందులో కలర్స్ డ్యూయల్ షేడ్, డ్యూయల్ షేడ్లోనే రెండు కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇదైతే ఎప్పుడూ కంచి కాటన్స్లో చాలామంది ప్రిఫర్ చేస్తున్న colour combination. Yellow, mustard, green, orange, pink and purple. So చాలా కలర్ కాంబినేషన్స్ మనకు అవైలబుల్ ఉంటుంది. Price range is only two thousand six hundred. Bird butti concept with contrast colour border. బార్డర్లో కూడా మనకి వీవింగ్ ప్యాటర్న్ అనేది డిఫరెంట్గా ఉంటుంది. ఇలాంటి వీవింగ్ బుట్టీస్ అనేది జనరలీ బార్డర్స్లో ఉండవు. అలాంటి వీవింగ్ కాన్సెప్ట్లో వస్తున్న సారీ ఒక త్రీ డీ డిజైన్ కాన్సెప్ట్ అనేది మనకి వీవింగ్లో ఉంటుంది. ఇది పల్ మొత్తం బాడీకి ఇలాంటి వీవింగ్ ప్యాటర్న్ వస్తుంది. ఇది బ్లౌజ్. సో ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ అనేది అవైలబుల్ ఉంటుంది. ఇవి కలర్స్. సో ఇవి చాలా డిఫరెంట్గా ఉంటుందండి. లైట్ పర్పుల్కి ఇలా బ్రౌన్ షేడ్లో బార్డర్ is highlight. ఇది ప్రైస్ రేంజ్ ఎయిటీన్ హండ్రెడ్. ఇవి కలర్ కాంబినేషన్స్. మెయిన్ ఇందులో కాంబినేషన్స్ డిఫరెంట్గా ఉంటుంది. జనరలీ ఈ కలర్కి ఈ కాంబినేషన్ రాదు, అలాంటి కాంబినేషన్స్తోనే ఈ సారీస్ అయితే వస్తుంది. గంగా జమున బార్డర్ కాన్సెప్ట్ అండి. కలర్ చూడండి చాలా బాగుంటుంది. బాడీ మొత్తం స్ట్రైప్ ప్యాటర్న్ వీవింగ్, బార్డర్ అయితే మనకి highlight, sari highlight border. Single pleat వేసుకున్న వాళ్ళకి ఈ సారీస్ చాలా మంచిగా సెట్ అవుతాయి, ఎందుకంటే ఈ కాన్సెప్టే అలాంటి కాన్సెప్ట్. అండ్ ఇది పళ్ళు అండ్ బ్లౌజ్. ఇందులో కలర్స్ చూద్దాం. Same price eighteen hundred. So ఇది నేను బార్డర్స్ మీకు ఇలా పెడతాను, సో మీకు ఐడియా ఉంటుంది సారీకి. సో ఇవన్నీ గంగా జమున కాన్సెప్ట్లో వచ్చిన కంచి కాటన్ సారీస్ అండి. నేవీ బ్లూకి peacock blue and purple. So combination చాలా బాగుంటుంది. అన్ని కలర్స్ ఈ డిజైన్లో చాలా డిఫరెంట్గా ఉన్నాయి. సిల్క్ శారీలో కాటన్ శారీ కంఫర్ట్తో వచ్చిన కంచి కాటన్ శారీ అండి ఇది. బార్డర్ చూడండి, హెవీగా మనకి థ్రెడ్ గోల్డ్ వీవింగ్తో బార్డర్ అయితే వచ్చింది. బాడీ అయితే కాటన్ ప్యాటర్న్లో థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్. ఇది పళ్ళు and blouse running. Price eighteen hundred. ఇవి కలర్స్.
Rich Kanchi cotton sarees with nice gap border ప్యాటర్న్తో ఈ సారీ అయితే ఉంటుంది. రాయల్ బ్లూకి పర్పుల్ కలర్ కాన్సెప్ట్, మొత్తం థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్. ఇలా బార్డర్ పళ్ళు అయితే complete weaving pattern, blouse blouse running blouse. So ఇందులో కూడా మనకి కలర్ కాంబినేషన్స్ ఉన్నాయి, చూద్దాం. Green, eighteen hundred price range అండి. Peacock blue, royal blue, mustard, purple, cream colour, black colour, green with blue. So ఇవన్నీ కలర్ కాంబినేషన్. ప్రైస్ అయితే only eighteen hundred. Plain saree with gold zari weave border. ఇది కూడా కాంబినేషన్ బాగుంటుంది. డిఫరెంట్ కలర్ కాంబినేషన్, గ్రేకి మస్టర్డ్ అండ్ ఆరెంజ్తో కాంబినేషన్ వచ్చింది. పళ్ళులో టిష్యూ వీవింగ్ ఉంటుందండి. జనరల్లీ కంచి కాటన్స్లో టిష్యూ వీవింగ్ రాదు. సో ఇందులో మేము టిష్యూ వీవింగ్ అనేది పళ్ళుకి ఇచ్చాము. బ్లౌజ్ సేమ్ అదే ప్రైస్తో వస్తుందండి ఈ సారీ కూడా eighteen hundred. Thread weaving concept, full thread weaving అనేది బాడీ మొత్తం వస్తుంది. గ్రాండ్గా ఉంటుంది ఈ సారీస్. మనం డ్రేప్ చేసుకున్నప్పుడు ఒక సిల్క్ సారీకి వచ్చిన లుక్ ఈ సారీస్లో కూడా మనకు దొరుకుతాయి. ఇది పళ్ళు, పళ్ళులో కూడా వీవింగ్ కాన్సెప్ట్, ఫుల్ వీవింగ్ ఉంటుంది. బ్లౌజ్ కూడా complete thread weaving concept blouse ఇది. అండ్ ఇవి ప్రైస్ త్రీ థౌజండ్ టూ ఫిఫ్టీ. ఇవి కలర్స్, మొత్తం three colour options. Simple border concept, thread buti ప్యాటర్న్తో వచ్చిన కంచి కాటన్ సారీ. డ్యూయల్ షేడ్లో వస్తుందండి. గ్రీన్ అండ్ మెరూన్ షేడ్లో వచ్చింది. మా బాడీలో mustard with navy blue colour combination buttis వస్తుంది. పళ్ళు అగైన్ రిచ్ పళ్ళు అనేది ఉంటుంది. Blouse running. Two thousand six hundred price అండి ఈ సారీస్. గ్రీన్ షేడ్లోనే డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ ఆఫ్ గ్రీన్లో సారీ అయితే ఉంటుంది. Temple pattern weave border, body మొత్తం థ్రెడ్ వీవ్ బుటీస్తో వస్తుంది. Green, beige and peacock blue colour combination border. ఇది పళ్ళు. సో ఈ కాన్సెప్ట్లో మనం చాలా సారీస్ చూసాము. ఒక్కొక్కటి డిఫరెన్స్ ఏంటంటే కలర్ కాంబినేషన్, వీవింగ్ బుటీస్, పళ్ళులో ఉన్న వీవింగ్ అండ్ బార్డర్లో ఉన్న వీవింగ్ చేంజ్ అవుతుంది. ప్రైస్ రేంజ్ వచ్చి టూ థౌజండ్ సిక్స్ హండ్రెడ్.
సో కలర్స్ అయితే మనకి maroon, red, mustard, pink and blue colour, ఇలాంటి కలర్ కాంబినేషన్సే వచ్చింది. చాలా గ్రాండ్గా ఉంటుంది కదా, పెద్ద పోల్కా డాట్ వీవ్ బుటీస్తో బార్డర్ కూడా కొంచెం గ్రాండ్గా వచ్చిన కంచి కాటన్ సారీ అండి. మస్టర్డ్కి మెరూన్ కలర్ బేస్ వచ్చింది. పళ్ళు అగైన్ హెవీ పళ్ళు అండ్ రన్నింగ్ బ్లౌజ్. సో ఇందులో colour combinations orange, maroon, mustard and dark navy blue. Price two thousand six hundred. చాలా రిచ్గా ఉంటుందండి ఈ సారీస్ అయితే. ఇది సిల్క్ కాటన్లో వస్తుంది మనకి. So silk and cotton mixed saris, contrast colour borders వస్తుంది. పళ్ళు కూడా చూడండి, హెవీగా మొత్తం వీవింగ్ కాన్సెప్ట్తో పళ్ళు అయితే వచ్చింది. అండ్ దీనికి blouse running blouse. Kanchi silk cotton saris అని చెప్తాం ఇవి మొత్తం. ఇందులో కలర్స్ ఉన్నాయి. Colour combinations, price range two triple nine. Colour combinations చూసుకోండి, ఇందులో మెయిన్ అదే అట్రాక్షన్ మనకి. కలర్ కాంబినేషన్ చాలా బాగుంటుంది. అండ్ మనకి గంగా జమున బార్డర్ కాన్సెప్ట్ కూడా కొన్ని సారీస్కి వచ్చింది. పర్పుల్ విత్ పింక్, మళ్ళీ pink with blue, sea green colour combination, royal blue, sky blue, onion పింక్కి రాయల్ బ్లూ. ఈ కాంబినేషన్ కూడా చాలా బాగుంటుంది. సిల్క్ సారీస్ తగ్ సిల్క్ సారీస్ ఎలా ఉంటాయో సేమ్ అదే కాంబినేషన్లో ఈ సారీస్ కూడా వచ్చింది. కాటన్ వీవింగ్తో వచ్చిన Kanchi cotton sari, Kanchi silk cotton sari అండి ఇవి. బాడీ చూడండి, కంప్లీట్ సిల్క్ కాటన్ ప్యాటర్న్ బార్డర్లో మొత్తం, అండ్ బాడీలో మొత్తం చెక్స్ వీవింగ్. పళ్ళు ఇలా కాంట్రాస్ట్ కలర్లో కంప్లీట్ వీవింగ్ ప్యాటర్న్ పళ్ళు, బ్లౌజ్ రన్నింగ్ బ్లౌజ్. సో ఇందులో కూడా colour combinations. Two triple nine price range. Parrot green, lavender with green, sky sea green, mustard with red, baby pink with sky blue. Next pattern handloom Kanchi కాటన్లో pink with sea green colour combination Kanchi cotton sari అండి. ఇది కూడా త్రూ అవుట్ the body మనకి థ్రెడ్ వీవింగ్ కాన్సెప్ట్ వచ్చింది. Contrast sea green colour combination, navy blue colour border and contrast కలర్లో పళ్ళు. Price range three thousand four hundred. ఇది కలర్స్. సో ఇది సేమ్ పింక్ కానీ బార్డర్ కాన్సెప్ట్ చేంజ్ అవుతుంది. హ్యాండ్లూమ్ కంచి కాటన్లో నెక్స్ట్ ప్యాటర్న్ ఇది. Checks pattern weaving and thread weave borders. బ్రౌన్కి contrast green colour కాన్సెప్ట్లో సారీ ఉంటుంది. అగైన్ థ్రెడ్ వీవ్ పళ్ళు, రన్నింగ్ బ్లౌజ్, చెక్స్ వీవింగ్లోనే బ్లౌజ్ అనేది వస్తుంది.
Three thousand two hundred price range. ఇది కలర్ కాంబినేషన్స్. కలర్స్ అయితే మనకి బ్రైట్ అండ్ ట్రెడిషనల్ కలర్ కాంబినేషన్సే వచ్చింది. లైట్ సిల్క్ కాటన్ శారీ అండి. లైట్ క్రీమ్ బేస్కి కాంట్రాస్ట్ రాయల్ బ్లూ కలర్లో బాడీ మొత్తం బుట్టీస్తో శారీ అయితే ఉంటుంది. దీనికి పళ్ళు కూడా హెవీగా మనకు వచ్చింది. అండ్ బ్లౌజ్ కాంట్రాస్ట్ కలర్లో ఉంటుంది. ఇది బ్లౌజ్. ఇందులో కలర్స్ చూద్దాం. Three thousand six hundred price range అండి ఇవి. సో ఇవి కలర్స్. సో మొత్తం సారీస్ అయితే ఇవి మనకి సిల్క్ కాటన్స్లో. సో హ్యాండ్లూమ్ లవర్స్కి I think ఈ రోజు episode is an eye feast అని చెప్తాను. అలాంటి సారీసే చూపించాము. హ్యాండ్లూమ్ కంచి కాటన్స్ ప్రిఫర్ చేస్తున్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియోని ఫుల్గా కంప్లీట్గా చూడండి, స్కిప్ చేయకుండా చూడండి. ప్రతి డిజైన్ ఎక్స్క్లూజివ్గా ఉంటుంది. మీ వార్డ్రోబ్లో ఈ డిజైన్స్ హండ్రెడ్ పర్సెంట్ ఉండదు. సో అలాంటి డిజైన్సే మేము ఈరోజు వీడియోలో చూపించాం. సో ఇందులో మీకు ఏదైనా కావాలంటే స్క్రీన్ మీద మా నంబర్ ఉంటుంది, ఆ స్క్రీన్ షాట్ పెట్టండి నంబర్కి. ఇండియా మొత్తం ఫ్రీ షిప్పింగ్ ఉంటుంది. అండ్ మా స్టోర్స్ కొండాపూర్ అండ్ కూకట్పల్లి హైదరాబాద్లో ఉంటుంది. డైరెక్ట్ స్టోర్ విజిట్ చేసి కూడా ఈ సారీస్ని మీరు తీసుకోవచ్చు. కాటన్ శారీ మేళా మనకి నవంబర్ ట్వంటీ ఫిఫ్త్ వరకు ఉంటుంది. సో తప్పకుండా స్టోర్ని విజిట్ చేయండి, అన్ని కాటన్ వెరైటీస్ని ఒకసారి చూడండి అండ్ ఆఫర్ని కూడా యూస్ చేసుకోండి. Thank you and happy shopping.